మెట్రో ట్రైన్లో ట్రావెల్ చేసి అయోధ్య రాముని టెంపుల్ ఓపెనింగ్ సందర్భంగా మన హైదరాబాద్ లో మన మెట్రో ట్రావెలర్స్ అందరికీ మనము శ్రీరామ రాముని అక్షింతలు మరియు దీపములు మన ఆ టెంపుల్ ఓపెనింగ్ విషయాలు డిస్కస్ చేయడం అయినది. చాలామంది ట్రాఫిక్ మన పబ్లిక్ డివోటీస్ అందరికీ అక్షింతలు ముట్టినాయి అని చెప్పారు. మిగతా వారికి ముట్టని వారికి పంపిస్తామని చెప్పాము. మన అయోధ్య టెంపుల్ ఓపెనింగ్ కావడం చాలా మన ఇండియన్స్ కానీ మన వరల్డ్ వైడ్గా ఆల్ ఓవర్ ఈవెన్ ఆస్ట్రేలియా, మన యూకే, ఫ్రాన్స్, అమెరికాలో కూడా ఈ ఫెస్టివల్ను ఒక వరల్డ్ ఫెస్టివల్గా చేసుకుంటున్నారు. ఈ twenty second January two thousand twenty four అనేది హిస్టరీలో ఒక మంచి దినంగా ప్రజలందరూ వేడుకలు చేసుకుంటూ దాన్ని అందరూ కూడా హిస్టరీలో ఈ డేటు ఉండిపోతుంది.